తీసుకోమని చెప్పాను, లేకుంటే దానికి క్షమాపణ చెప్పడం అనడం ఏంటి, లేకుంటే రాజీనామా చేయమనడం ఏంటి? మీ ఇష్ట ప్రకారం మాట్లాడి అసత్యాలు మీరు మాట్లాడుతూ 100 సార్లు చెప్తే సత్యమైపోతుంది అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ చరిత్ర ఎవరికి తెలియదని అడుగుతున్నా. ఆ పెద్ద మనిషి అంటే నేను మీ చిన్న మనిషి అనాలా మిమ్మల్ని? కనీసం నీకు వయసులో కూడా గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు మీరు, పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు.
కూర్చోండి కూర్చోండి
ఎగతాళి చేస్తారా మీరు? ఈ ఎగతాళి ఎక్కడి నుంచి వచ్చింది?
కూర్చోండి.
ప్రతిపక్షం అన్నా లేదంటే ప్రజాప్రతినిధులను అపహాస్యం చేయడం, ఎగతాళి చేయడం మాన్యం కూడా మీరు మాట్లాడారు. గాడిదలు కాస్తారు మాట్లాడతారు మీరు. అంటే మేమందరం గాడిదలు కాసే వారికి కనపడుతున్నాం మీకు.
Chandrababu నాయుడు గారు కూర్చోండి
ఏమనుకుంటున్నారు మీరు? ఇది పద్ధతి అండి. ఇది అడుగుడుగు అవమానం చేస్తారా మీరు?
కూర్చోండి కూర్చోండి. Chandrababu నాయుడు గారు
మీ అవమానం భరించడానికి మేము వచ్చాం ఇక్కడికి. ఉన్నతంగా ఉండాలని మీరన్నా కండక్ట్ చేశారా? మీరన్నా కండక్ట్ చేశారా అడుగుతున్నా.
కూర్చోండి కూర్చోండి Chandrababu.
అవునండి, మీరు చేశారా?